M news కి స్వాగతం. MANDAPETA పట్టణంలో గతంలో మంజూరైన 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి నిర్మాణానికి గత వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యంతో నిధులు మంజూరు చేయక ఆగిపోయిన పనులను స్థానిక MLA వేగుళ్ళ జోగేశ్వరరావు, రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ చొరవతో ఇప్పుడు నిధులు మంజూరు చేయించి ఆసుపత్రి నిర్మాణపు పనులు శరవేగంగా జరిపిస్తున్నారు. ఆసుపత్రి వద్ద జరుగుతున్న పనులను MLA Vegulla Jogeswararao, MP Pilli Subhash Chandrabose, municipal chairman Pativada Nooka Durgarani, YCP నాయకులు వేగుళ్ల పట్టాభిరామయ్య చౌదరి, రెడ్డి రాజబాబు అధికారులతో కలిసి పనులు జరుగుతున్న తీరును పరిశీలించారు. ఇంకా పనుల వేగం పెంచాలని, అవసరమైన నిధులు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల ద్వారా మంజూరు చేయించే బాధ్యత తమదని MLA వేగుళ్ల, MP బోస్ అధికారులకు సూచించారు.
లో మొదలుపెట్టిన పని ఈ 69 లక్షలు 69 లక్షలతో ఇది కంప్లీట్ అయిపోతున్నానండి. ఈ బ్లాక్ తమరు మొదలుపెట్టిన పని అది నాకు తెలియదంటే ఎస్టిమేట్ బై ఎస్టిమేట్ ఈయన వేసింది 77 లక్షలు అండి. ఇప్పుడు ఆ 77 లక్షలు, 77 కాదు 79, 79 అది వేస్తే ఆ బ్లాక్ కంప్లీట్ అయిపోద్ది.
79.
తర్వాత వీళ్ళు మన ఎవరు మన ఏదైతే మన ముందు 5.5 కోట్లు ఉందో అది 1,40,00,000 అంటే ట్యాక్స్ తీస్తారు ముందే, ఓన్లీ వర్క్ చేస్తే ఉందండి.
అదే అన్స్పెండ్ అమౌంట్ ఉందండి.
అది ఏమో ఇప్పుడు చేసేస్తారండి అతను. మొన్న వారం రోజులు ఓపెన్ మీటింగు, ఈ నాగార్జున వాళ్ళు ఒప్పుకున్నారు. 1% ఈ నెలలో మొత్తం వర్క్ స్టార్ట్ చేస్తారు.
అదైతే మొత్తం బిల్డింగ్ అయిపోతుందండి.
ఉండండి, అక్కడే ఉందండి. అయితే బాగానే ఉంది బాబు, అయితేనే ఇది మా మున్సిపల్ నుంచి పెట్టేస్తా ఉన్నాను. కాదండి, వాళ్ళు చేసిన ఇంకొక 3 కోట్లు పని చేస్తే తప్ప మీరు హాస్పిటల్ ఓపెన్ చేయడం కుదరదు.
ఇంకేం కావాలండి?
మరి అదేంటి ఇంకా ఏం చేయాలని చెప్పి వచ్చేటప్పుడు ఇప్పుడు అలా వస్తున్నట్టు చెప్తారు మీకు.
చెప్తే సెక్రటరీ గారి ఇంటికి వెళ్దాం సార్, ఆయనే చెప్తారు.
నేను మీకు అడిగే చెప్పానమ్మా, ఇంకో 3 కోట్లు కావాలంటున్నారు. నేనేమన్నా 3 కోట్లు అవసరం ఇంకా 70 లక్షలు మళ్ళీ మున్సిపల్ పెడతాం ఎందుకు, 3 డబ్బు ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి మనం, మరి అంతే కదా వేస్ట్ కదా అని అనుకున్నాం. రెండు, కొత్తగా నేను నిన్న మధ్యాహ్నం నుంచి వచ్చిన రిపోర్ట్ ఏంటంటే ఈ మినిస్టర్ గారు మొత్తం ఆల్ కమిషనర్ ఏది కూడా జనరల్ ఫండ్ నుంచి ఏం పెట్టినా వర్క్స్, మన రోడ్లు, డ్రింకింగ్ వాటర్, మన అదే డ్రైన్స్, రోడ్లు, డ్రింకింగ్ వాటర్ ప్లస్ స్ట్రీట్ లైట్లు తప్ప ఏం పెట్టినా మిమ్మల్ని కమిషనర్ గారు ఫోన్ చేసి నేను నాకు ఇలాగంటున్నారండి అన్నారు. సర్లే అంటే మీరు కాగితం వచ్చినప్పుడు చూస్తారండి అన్నాం. ఇప్పుడు పొద్దున్నప్పుడు వచ్చి ఏమంటే మనం పెట్టడానికి లేదంటే, అంటే మనం అనుకున్నాం కదా మనం పెట్టేద్దామని, మనం పెట్టడానికి లేదండి అని చెప్పి, అంటే ఇక్కడ తీర్మానం అవ్వలేదు కాబట్టి పెడతాం లేదండి అని చెప్పి ఏం చెప్తాడండి అంటే మినిస్టర్ గారి ఆర్డర్ ప్రకారంగా. వాళ్ళ పేరు కదా వచ్చారు, మీరు 3 కోట్లు కావాలన్నారు కదా, ఈ కాకుండా ఇది ఈ 70 ఇప్పుడు ఏదైతే మన ఎంపీ గారు మొదలుపెట్టింది కాకుండా ఈ 1,40,00,000 వచ్చి చేసేస్తే మన 5.5 కోట్ల పని అయిపోతే ఇక్కడ హాస్పిటల్ షిఫ్ట్ చేసేస్తే అని అడిగానండి. ఒకసారి ఇదేంటి ఒకసారి చేయగలిగితే 3 కోట్లు కావాలన్నారు. దేనికి ఒకసారి మాకు డీటెయిల్.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.